మంత్రి కొల్లు రవీంద్రపై మండిపడ్డారు మాజీ మంత్రి పేర్ని నాని. టీడీపీ కార్యకర్తలే కొల్లు రవీంద్రపై తిరగబడేలా ఉన్నారని అన్నారు. టీడీపీ కార్యకర్తలు కడుపు రగిలిపోయి ఉన్నారని, కొల్లు రవీంద్ర కుమ్ముడికి అల్లాడిపోతున్నారని విమర్శించారు పేర్ని నాని.
ఇంటి పేరు కొల్లు తీసి సొల్లు పెట్టుకుంటే బాగుంటుంది. ఆ కొల్లు వంశస్థులకే నామోషి ఇట్లాంటి వాడు ఉంటాం. ఆయన ఇప్పుడు Kollu Ravindra గారికి ఒకటే చెప్తున్నాం, అయ్యా మీ కార్యకర్తలని వదిలేసి చూడు, కత్తోటి తీసుకుని వాళ్ళు నువ్వు కట్టేసిన తాళ్ళు పరాపరా కోసేసి వదిలేసి చూడు, వాళ్ళు నిన్ను తిరగబడి తన్నపోతే అప్పుడు అడుగు. నీ తెలుగుదేశం ఇవాళ బందర్లో పరిస్థితి ఏంటి అంటే, నువ్వు తాడేసి కట్టేసి అన్నావు కదా, నువ్వు తాడేసి కట్టేసేసిన పరాపర కత్తోటి తీసుకుని ఆ తాడు కోసేస్తే నీ గన్మెన్లు ఉన్నా సరే నిన్ను కుమ్ము కుమ్మి కొట్టపోతే అప్పుడు అడుగు. కడుపు రగిలిపోయి చచ్చిపోతున్నారు కార్యకర్తలు అందరూ. మన ఇంట్లో వాళ్ళు భాషాగాడు, శివరామకృష్ణ గాడు, మన సమాధుల దొడ్డి దగ్గర బాబాయ్, మీ కుమ్ముడికి కార్యకర్తలు అందరూ అల్లాడి ఏడుస్తున్నారు. ఏంట్రా బాబు మన జెండా మోసింది, బాధలు పడింది, వీళ్ళందరూ సంపాదించేసుకుంటాక ఏంటి బాబు అని చెప్పని. కాబట్టి ఒకసారి అందుకే మీకు వినయంగా ఆహ్వానిస్తున్నాం మిమ్మల్ని. మీరు ఒక కత్తి తీసుకుని మీ కార్యకర్తలు కట్టేసిన తాళ్ళని పరపర కోసేయండి. నేను చెప్పింది నిజం జరగకపోతే, మీ కార్యకర్తలు నిన్ను కుమ్మైపోతే అప్పుడు నన్ను అడుగు మళ్ళీ.